వీళ్ళందరూ ఉండేటప్పుడు నోరు కూడా ఎక్కువ చేయరు. ఇప్పుడు మనం ఒక్కటే కదా,
ఎప్పుడైతే మనం కొంచెం
వాళ్ళ పాటలన్నీ పాము తిట్లు తిట్లు
ప్రేమిస్తుంది కొంచెం భయపడతాం.
అప్పుడు మనం ఏం చేస్తాం?
చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఆమెతో ఈక్వల్గా నడవాలని. అబ్బాబాబా,
ఎవరు
ఇందాక ఎందుకు పడిందో? ఆ?
అది కాలు స్లిప్ అయింది.
బెని ఇట్లా తిరిగిపోయిందేమో లెగ్.
ఏం చేద్దాం?
చాలేవే, నీ కాళ్ళు నొప్పి పుట్టిద్ది. పోటీ మీద తిరుగుతున్నారు ఇద్దరు.
నా కొడుకు అరే మా ఇంటి నా కొడుకు ఎవడో
డాడీ అది చూడు,
అదే చాలా స్పీడ్ నడుస్తుంది నీతో కూడా.
అది నాతో రావాలని.
అది వాకింగ్ స్పీడ్ నడుస్తుందని ఇది స్పీడ్ నడుస్తుంది.
ఆ, అంత స్పీడ్గా నేను కూడా నడవాలని.
నేను తిరుగుతానే తిరుగుతా చూడు.
ఆ, అంతే ఇంక అంతవరకే.
అది చూడు, నీ కూతురు కూడా బ్రిస్క్ వాక్. చూడు ఎంత స్పీడ్ పోతుంది దాని అమ్మడి.
నువ్వు కూడా వెళ్తావు.
అది నేను తిరగగానే తిరిగిపోతుంది.
తెంపల్లి అంత పావనం అయిపోతుందమ్మా.
ఏ తేడా రాసిపోతాను వాళ్ళ తేడా చూస్తావు నువ్వు.
అది అరుస్తుంది అది నాతో.
వాళ్ళ అమ్మ ఎందుకు తెలుసా గమ్మునుంది?
ఉమ్.
అలసిపోయి నిద్రపోతాను.
సతాయిస్తుంది నిద్రపోతుంది అని ప్లాన్.
ఉమ్.
ఎన్ని ఎట్లాంటి ప్లాన్.
అదే కరెక్ట్, ఆడి ఆడి అలసిపోవాలి. ఉమ్.
అయ్యో
కంచికి కుక్క అది మళ్ళీ రావడంలో ఎత్తుకుంటే అదే నడుస్తుంది, అది కూడా మాతో పాటు
ఆ, నడవాలనే.
ఆడేదో కనపడితే ఆగిపోతుంది రే. అట్లా ఇట్లా ఇట్లా
అటుపోతుంది.
జాగ్రత్త పడేవు, మెల్లగెళ్ళు.
తోలిపోయి అవతల చెట్లలో పడేది అది.
మళ్ళీ ఏమో కొంచెం బాగా అరిగి నైట్ రాత్రి కొంచెం దబాయిద్దామని దాని అవస్థ.
గోంగూరలో పడేది.
ఈ హుషారు వాళ్ళ నాన్నతో ఇంకా హుషారుగా నడుస్తుంది.
పరిగెత్తుతుంది. ఇట్లాగే వారం చేసినారనుకో ఇంకా అది నడవదు, పరిగెత్తుతుంది.
ఉమ్. ఇప్పుడే పరిగెత్తుతుంది బుజ్జి, అది చూడు స్పీడు.
అవును.
నువ్వు కొంచెం జరగట్టు.
ప్రాక్టీస్ అయిపోయింది.
నా తాళం ఇప్పించుకొని కార్ది మరిగిపోయి వేసింది అబ్బా.
అయిపోయింది,
అది అంత గుర్తుంది నాకు. అన్నీ ఆఫ్ చేసినాం స్విచ్లు గిచ్చులు అన్నీ.
వదిలే, ఆమె వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోయింది, మళ్ళీ నీ వెనకాల తిరుగుతుంది. నువ్వు పైకి ఎక్కవాకు.
దారా
అది ఎవరి దగ్గర రావాలో
<laughs>
ఇట్టు ఇట్టు తిప్పుకుంటుంది.
మళ్ళీ నాన్నలాగా ఇట్లా ఇట్లా అనిందా నువ్వు?
ఇట్లా ఇట్లా ఇలా.
ఇట్లా ఇట్లా అనింది. ఆడ గోంగూర ఉంది, గోంగూరలో పడే.
మళ్ళీ అటు తిరుగుతుంది. నువ్వు రాగానే మళ్ళీ నీ వెనకాల.
అది
ఉమ్.
అలసిపోయింది, అలసిపోయింది.
మళ్ళీ అటు చూస్తుంది. వెళ్ళు వెళ్ళు. ఆ, అక్క వెళ్ళిపోయింది. అబ్బా, ఏం వాకింగ్లు చేస్తున్నారబ్బా, నైట్ వాక్. ఆమె అయితే తినింది, వీళ్ళు ఇంకా తినలేదు.
ఎవరు అదే పిచ్చిదా?
ఉమ్. దాని డిన్నర్ అయిపోయింది.
నువ్వు అన్నది కరెక్టే నాన్న. ఏమో జాసికి తెలియదు. వాళ్ళ కూతురు దాన్ని తట్టుకొని ఆడబడుతుందా అని. రే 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 రే, ఎక్కడ లేని సంతోషం రా నాయన. అమ్మమ్మమ్మమ్మమ్మ, అటు పోతావు గోంగూరలోకి.
చిన్న ఉంటే చిన్న కూడా తీసుకొచ్చేవాళ్ళే కదన్నా.
గోంగూరలోకి వెళ్ళిపోద్దామో చూద్దాం. అదే జాగ్రత్త జాగ్రత్త.
ఏ రారా అంటే వస్తున్నాడు.
నేనన్నా మీరు ఉంటే గిన తీసుకొచ్చేవాళ్ళే చూడు అంటే అబ్బబ్బో తప్పించుకునే అంట.
ఎవడు ఆ, వాడు పోయినాడు పాపం.
రారా వచ్చేస్తాడు.
ఏ ఏ, ఏం పోయినా రారా, 2 రోజులు ఉండి పోదా అంటే మా పాప ఉండాలనుకుంటుంది కూతుర్లే.
అది గోంగూరలో పడేటట్టుంది
ఏ వాళ్ళు బాగానే ఉంటారు రారా అంటే
చిన్న, అది గోంగూరలో పడేటట్టుంది చిన్న.
బాగానే ఉన్నారు.
ఇప్పుడు ఇద్దరిని.
Walkers walkers.